Hello hi, welcome to nannam special. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఎంతో హెల్దీ అయినా టేస్టీ అయిన సున్నుండలండి. వీటిని తినటం వల్ల మనకి రక్తహీనత ఉండదు, బాడీ పెయిన్స్ ఉండవు, చాలా హెల్దీ అండి. పిల్లలైనా పెద్దలైనా ఇవి ఖచ్చితంగా చేసుకొని తినండి, బాడీ చాలా ఫిట్గా ఉంటుందండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. సో ముందుగా దీని ప్రాసెస్ కోసం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసి పట్టుపప్పు తీసుకున్నానండి. దీన్ని మీరు కూడా ఇలాగే ఇలా పొట్టుండే మినపప్పు యూజ్ చేయండి. దీనివల్ల పోషకాలు అనేవి మనకి కంప్లీట్గా లభిస్తాయండి. మినపగుండ్లు యూజ్ చేయటం వల్ల వాటిల్లో పొట్టు తీసేసి పాలిష్ పట్టడం వల్ల పోషకాలు అనేవి పోతాయండి. సో ఇలా పట్టుపప్పుని మనము సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా అరోమా వస్తుందండి. ఇవి ఫ్రై అయ్యాయని మనకు తెలిసేటప్పుడు మంచి అరోమా వస్తుంది. సో ఈలోపు ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి, ఒక 5-6 యాలకులు వేసి ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఏమైనా చిన్న పలుకులు ఇలా వస్తే వాటిని కూడా మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టి ఇలా స్మూత్గా పౌడర్ చేసుకొని ఒక కప్పు తీసుకొని దాంట్లోకి ఇలా పోసేసుకోండి. కొంచెం పెద్ద బౌల్లో తీసుకోండి. దీంట్లోనే మనము సున్నుండల పిండి కలుపుకుంటాము. సో ఈలోపు ఇవి ఫ్రై అవుతున్నాయండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్ మటుకు పెట్టేయకుండా మాడిపోతాయి కిందవన్నీ కూడా. ఇందులో యాడ్ చేసేదానికి ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకోండి. నాకు ఒక 100 గ్రాములు పట్టిందండి బెల్లము, సరిపోయింది. 300 గ్రామ్స్ నేను మినపపప్పు తీసుకున్నాను. ఇలా పొట్టుపప్పు తీసుకునేదానికి మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు దొరకకుంటే మినపగుండ్లు యూజ్ చేసుకోవచ్చు. సో ఇలాగ ఒకేసారి మినపపప్పు చల్లారనివ్వండి, వేడిగా వేయకండి. చల్లారాక ఇలాగే ఒకేసారి ముందుగా మినపప్పు తీసుకొని మిక్సీ పట్టేసేయండి ఇలా మెత్తగా పౌడరు. ఇప్పుడు మనము ఒక కొంచెం కొంచెం కొంచెంగా బెల్లం యాడ్ చేసుకుంటూ ఇలా 2 సార్లు మిక్సీ పట్టేసుకోండి. ఈ పౌడర్ని మనము ఒక బౌల్లోకి తీసుకొని కొబ్బరి పొడుము ఉన్న బౌల్లోకి మొత్తం కూడా మిక్స్ చేయండి. కొబ్బరి పొడుము యాలకులు కలిపి మిక్స్ చేసాం కదా, దాంట్లోనే ఇదే మినపప్పు బెల్లం మిక్సీ పట్టింది కూడా యాడ్ చేసేసి ఇలా కలుపుకోండి. ఇప్పుడు నాకు 150 గ్రామ్స్ 200 గ్రామ్స్ అయ్యి ఉంటుందండి గీ. ఇలా గీ యాడ్ చేసుకొని కలిపేసుకోండి. చూసారు కదా, 200 గ్రాముల మినప్పప్పు, 100 గ్రాముల బెల్లము, 200 గ్రాముల నెయ్యి పట్టిందండి. ఇలా నెయ్యి పోసేసి కలిపేసి మనము లడ్డులు చుట్టుకోవటమేనండి.
ఎంతో ఈజీ, టేస్టీ అండి. హెల్త్ పరంగా అసలు the best అని చెప్తాను నేను. ఇది పిల్లలకి కానీ పెద్దలకు కానీ అందరికి కూడా బెస్ట్ ఫుడ్ అండి ఇది. మనము ఏ షుగర్ కూడా యాడ్ చేయలేదు. గీ హెల్త్కి మంచిది. దీంట్లో చాలా పోషకాలు ఉంటాయి. సో అందరికి కూడా హెల్తీ అయిన ఫుడ్ అండి. మీరు కంపల్సరీ ట్రై చేసి ఈ సమ్మర్లో మీ పిల్లలకి ఇలా చేసి పెట్టి రోజుకొకటి ఇవ్వండి. చాలా హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటారు మీ పిల్లలు. కొంతమందికి ఏమైనా యాక్సిడెంట్ అయ్యి ఎముకలు ఏమన్నా ప్రాబ్లం వచ్చినా సరే డాక్టర్స్ కానీ ఇంట్లో పెద్దల వాళ్ళు కానీ ఇలా మినపుండలు చేసి పెట్టమంటారండి. కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు మరియు త్వరగా రికవర్ అవుతారని పెద్దవాళ్ళ నమ్మకం అండి. ఈ ఫుడ్ అనేది చాలా బెస్ట్ ఫుడ్ అండి. ప్రెగ్నెన్సీ లేడీస్కి కానీ ఎటువంటి ప్రాబ్లాలు చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు బెస్ట్ ఫుడ్ అండి. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్.